Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే ఇరవై రెండో భాగాన్ని వినిద్దాం. అభి ఆఫీస్లో చేరినప్పటి నుండి ఆకాష్కి మింగుడు బరడం లేదు. ఎక్కడైనా అభి తప్పుడు తప్పును దొరకబట్టి తనని ఆఫీస్ నుండి పంపించేయాలని చూస్తూ ఉంటాడు. అభి మాత్రం వర్క్ బిజీలో పడిపోయాడు. తన కింద మెంబర్స్ అందరికీ ట్రైనింగ్లో భాగంగా మంచి గైడెన్స్ ఇస్తూ అందరినీ వర్క్లో పూర్తి స్థాయిగా తీర్చిదిద్దాడు. ఒకరోజు రాజేష్ అభి దగ్గరికి వచ్చి, అభి చెప్పండి సార్, మీ ఇల్లు ఎక్కడా? ఎందుకు సార్? ఊరికే తెలుసుకుందామని. అమ్మ వాళ్ళు ఊర్లో ఉంటారు, నేను ఇక్కడ ఫ్రెండ్స్తో ఉంటున్నాను. అవునా? ఎస్ సార్, నాకు పని ఉంది అంటూ అభి రాజేష్ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. రాజేష్కి తను రామ్ కాదు అంటే నమ్మలేకపోతున్నాడు. అభి తొందరలోనే ఆఫీస్లో అందరితో కలిసిపోయాడు. కానీ సీత వస్తుందంటే మాత్రం భయం పోవడం లేదు. అభి, ఎస్ మేడం, ఈరోజు మన ఆఫీస్కి మనతో డీల్ చేసుకోవడానికి మురారీ కంపెనీ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళని రిసీవ్ చేసుకుని వాళ్ళకి మన డీల్ అగ్రిమెంట్ గురించి క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పు అని చెబుతూ సీత అభిని చూస్తుంది. అక్కడ అభి ఫోన్లో గేమ్ ఆడుతూ ఉంటాడు. అభిని అలా చూసిన సీత కోపంగా, అభి ఏం చేస్తున్నావు? నేనేం చేశాను మేడం? నేను ఇక్కడ చెబుతూ ఉంటే నీ పాటికి మీరు ఫోన్ చూస్తూ ఉన్నారా అని గట్టిగా మాట్లాడుతూ కోప్పడుతూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్, సీత ఏమైంది, ఎందుకు అంత కోపానికి వస్తున్నావు? చూడు గౌతమ్, నేను నా గొంతు పోయేలా చెబుతూ ఉంటే తను మాత్రం నా మాట వినకుండా ఫోన్లో గేమ్ ఆడుతున్నాడు. మేడం మీకెందుకంత కోపం? మీ పాటికి మీరు ఏదో పని చేస్తూ ఉన్నారు కదా అనుకున్నా, కానీ నాకేం తెలుసు మీరు నాకు విషయం చెబుతున్నారని. అంటే నేను ఇక్కడ చెప్పేది నీకు వినిపించడం లేదా? మేడం, మనం ఏదైనా విషయం చెప్పాలంటే ఎదుటి వాళ్ళ కళ్ళలోకి చూస్తూ చెప్పాలి, అంతేకాని మీరు ఏదో చూస్తూ చెబితే నాకెలా తెలుస్తుంది అని అభి సీత కళ్ళలోకి చూస్తూ చెబుతాడు. అభి కళ్ళలోకి చూస్తున్న సీతకి నోట మాట రావడం లేదు. చెప్పండి అని అభి అడిగేసరికి స్పృహ కోల్ స్పృహలోకి వచ్చి తను చాలా నర్వస్గా ఫీల్ అవుతూ తన చైర్లో కూర్చుండిపోతుంది. తన మానసిక సంఘర్షణ తెలిసిన గౌతమ్ అభిని బయటికి వెళ్ళమని చెబుతాడు. అది కాదు సార్, అభి ప్లీజ్ బయటికి వెళ్ళు అని గౌతమ్ గట్టిగా అనేసరికి అభి ఏం మాట్లాడలేక అక్కడి నుండి బయటికి వెళ్లే ముందు సీత కళ్ళలోకి చూస్తాడు. సీత కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. సీతను అలా చూడగానే అభికి ఏం జరిగిందో అర్థం కాక అలానే చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు. సీత ప్లీజ్ కొంచెం రిలాక్స్గా. గౌతమ్, నా నాకు మనసు ఏమీ బాగోలేదు, నేను ఇంటికి వెళ్తాను. సీత, నువ్వు రోజు రోజుకి మానసికంగా బలహీనంగా అవుతున్నావు. సీత ఏడుస్తూ, గౌతమ్ నాకు నా బావ కావాలి. సీత అంటూ గౌతమ్ కూడా ఏడుస్తాడు. అవును గౌతమ్, ఇప్పుడు నా బావ ఉండి ఉంటే నన్ను తన గుండెలకి హత్తుకుని ఓదార్చేవాడు. సీత వెక్కిళ్ళ మధ్య, గౌతమ్ నేను బాగా అలసిపోయాను, నా బావ గుండెల మీద పడుకుని సేద తీరాలనుంది అంటూ ఏడుస్తూనే అక్కడ తన క్యాబిన్లో ఉన్న సోఫాలో పడుకుంటుంది. గౌతమ్ కూడా ఏడుస్తూ పడుకున్న సీతకి బెడ్షీట్ కప్పి బయటకు వస్తాడు.
బయట అభికి సీత కళ్ళని చూసినప్పటి నుండి మనసుకి బాగా డిస్టర్బ్గా ఉంది. బయట గార్డెన్లో సిగరెట్ తాగుతూ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. గౌతమ్ వచ్చి అభి భుజం మీద చేతిని వేయగానే తన చేతిలో ఉన్న సిగరెట్ని కింద పడేసి, సార్ మేడం ఎందుకు ఒక్కసారి అంత కోపానికి వచ్చారు? నేనేమన్నానని? ఎందుకు ఎప్పుడు చూసినా ఏదో కోల్పోయిన దానిలా ఉంటుంది. అభి తను తన జీవితాన్ని కోల్పోయింది. ఇన్ని రోజులు తను ఒక మరబొమ్మలా ఉంది. కానీ నిన్ను మొదటిసారి చూసినప్పుడు తనలో చలనం వచ్చింది. అంటే చెప్పానుగా మా రామ్ సీత భర్త, తనలాగానే నీకు పోలికలున్నాయి. అందుకే సీత నిన్ను సూటిగా నీ కళ్ళలోకి చూస్తూ ఏమీ చెప్పలేకపోతుంది. అంటే తను ఇప్పుడు లేరా? లేడు, తను ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. అప్పటి నుండి సీత మనిషి కావడానికి చాలా రోజులు పట్టింది. తన కుటుంబంని కాపాడడం కోసం తను ఈ కంపెనీ బాధ్యతలు తీసుకుని ఇప్పటి వరకు తానే దీన్ని చూసుకుంటూ తన కుటుంబానికి అండగా ఉంది. అభి, నీకు ఒక విషయం తెలుసా? సీత ముఖంలో నవ్వు చూసి చాలా రోజులైంది. మళ్ళీ తన ముఖంలో నవ్వు చూడాలని నేనే కాదు, పైన ఉన్న రామ్ కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు అనుకుంటా అంటూ తన కళ్ళ వెంట కన్నీరు వస్తూ ఉంటే గౌతమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్నీ విన్న తర్వాత అభికి కూడా సీత మీద సింపతి కలుగుతుంది. ఒకరోజు సీత వాళ్ళ ఆఫీస్కి తను మరో కంపెనీ వ్యతిరే వ్యతిరేకంగా ఉంది అని వేరే కంపెనీ వారు సీత కంపెనీ మీదకి రౌడీలను పంపుతారు. ఒరేయ్, ఇక్కడ సీత అంటే ఎవర్రా? అసలు మీరెవరు అని రాజేష్ వారిని అడుగుతాడు. మా అయ్యగారు ఏం చేస్తే మీ మేడంకి ఎందుకురా? మా అయ్యగారి మీద పోలీస్ కేసు పెట్టిస్తా అని వార్నింగ్ ఇచ్చిందట. చూడండి, మీరు ఇలా ఆఫీస్ మీదకి రావడం బాగోలేదు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేకపోతే లేకపోతే ఏం చేస్తావురా అంటూ రాజేష్ని కొట్టడానికి చేతిని లేపుతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సీత, ఆగండి, ఎవరు మీరు? సీత అంటే నువ్వేనా? అవును నేనే. అయితే ఏంటి? మా అయ్యగారికి వార్నింగ్ ఇచ్చావట కదా. ఎవరు మీ అయ్యగారు? పురుషోత్తం గారు. అవును ఇచ్చాను. నాసిరకం మాల్ని మమ్మల్ని కొనమని బ్లాక్మెయిల్ చేస్తే అలా చెప్పాను. అవునా, పద. ఎక్కడికి? మా అయ్యగారి కాళ్ళ మీద పడి క్షమాపణలు అడుగుదు గాని అంటూ సీత దగ్గరికి పోతూ ఉంటాడు. ఒరే, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళండి, లేకపోతే పోలీసుల్ని పిలవాల్సి ఉంటుంది అని ఆకాష్ తనని ఆపే ప్రయత్నం చేస్తాడు. కానీ తన ఆకాష్ని పక్కకి నెట్టేసేసరికి అక్కడ గోడ తలిగి పడిపోతాడు. ఆకాష్ అటు పడిపోగానే సీత భయపడుతూ తనని చూస్తూ ఉంది. తన దగ్గరగా వస్తూ ఉంటే సీత వెనక్కి నడుస్తూ గోడ తగలగానే అక్కడే ఆగిపోతుంది. తను సీతకి దగ్గరగా చేరి తన మీద చేతిని వేసే సమయానికి సీత కళ్ళు మూసుకుని ఉంటుంది. అప్పుడే అభి వచ్చి తన ముందుంటాడు. వేస్తున్న తన చేతిని వెనక్కి మడిచి తనని కోపంగా చూస్తూ సీత నుండి దూరం జరుపుతాడు. తను బాధకి ఓర్చుకోలేక అరుస్తూ ఉంటాడు. తనని అలా చూసిన మిగిలిన వాళ్ళు అందరూ వచ్చి అభిని కొట్టడానికి వస్తూ ఉంటే వాళ్ళని తప్పించుకుంటూ అందరినీ చావ బతికి చావ చితక బాదాడు. అందరూ కూడా కింద కింద పడి తగిలిన దెబ్బల్ని చూసుకుంటూ ఉంటారు. అంతలోనే అభి మళ్ళీ కొట్టడానికి చేతినెత్తగానే, బాబు వద్దు, నీకు దండం పెడతాను అంటూ అందరూ అభి కాళ్ళ దగ్గర పడిపోతారు. మీరు నాకు కాదు సారీ చెప్పాల్సింది అనగానే అందరూ సీత కాళ్ళ దగ్గర కూర్చొని క్షమించమని అడిగి అక్కడి నుండి పారిపోతారు. సీత ఆఫీస్ మొత్తం చూస్తుంది. ఆఫీస్ అంతా చిందరవందరగా ఉండి కొన్ని సిస్టంలు పడిపోయి ఉన్నాయి. మిస్టర్ అభి, ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి వాళ్ళని తీసుకుని వెళ్ళేవారు కదా, దానికి ఇంత నష్టం ఆఫీస్కి అవసరమా?
అది కాదు మేడం, వాడు మీ దగ్గరకు వస్తుంటే. Gautam, next month Abhi salary నుండి వీటికి అయ్యే అమౌంట్ కట్ చేసి ఇవ్వండి. నో, ఇది అన్యాయం. నేను వాళ్ళతో గొడవ పెట్టుకున్నదే మీకోసం. అలాంటిది నా శాలరీ కట్ చేస్తే నేను ఒప్పుకోను. సీత అభి మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే అభి తన ముందుకెళ్ళి, మేడం ప్లీజ్ గౌతమ్ సార్కి వద్దని చెప్పండి. అభి చెప్పినా కూడా సీత వినకుండా వెళ్ళిపోతూ ఉంటే మేడం అని గట్టిగా పిలుస్తాడు అభి. సీత కంగారుగా వెనక్కి చూసేసరికి సీత దగ్గరికి వస్తూ, మీరు కానీ నా శాలరీ కట్ చేశారో నేనేం చేస్తానో నాకే తెలీదు. అవునా, ఏం చేస్తావేంటి? ఏం చేస్తానా ఏం చేస్తానా అంటూ అభి ఇటు ఇటు తిరుగు తెగ తిరుగుతాడు. అదే ఏం చేస్తావని అడుగుతున్నా. అభి సీత ఇలా మాట్లాడుకుంటూ ఉంటే గౌతమ్, రాజేష్, ఆకాష్ ఆకాష్ ఆఫీస్ స్టాఫ్ అందరూ ఏం చేస్తాడా అని చూస్తూ ఉంటారు. ఏం చేస్తానంటే అంటూ సీత ముందు మోకాళ్ళ మీద కూర్చుని రెండు చేతులు జోడించి, ప్లీజ్ మేడం, ఇంకెప్పుడు ఇలా ఎవరిని కొట్టను. అసలే ఇంటి రెంటు, నా అవసరాలు, నా ఎంజాయ్మెంట్ అన్నీ ఈ శాలరీతో ముడిపడి ఉన్నాయి. ప్లీజ్ మేడం ప్లీజ్ అంటూ తనని బ్రతిమలాడుతూ ఉంటాడు. అలా అభి బ్రతిమలాడుతూ ఉంటే తనని చూసిన సీత ఒక్కసారిగా నవ్వుతూ తనని చూస్తూ ఉంటుంది. సీత నవ్వుని చూసిన ఆఫీస్ స్టాఫ్ అంతా మెస్మరై మెస్మరైజ్ అయ్యి చూస్తూ ఉంటారు. గౌతమ్ రాజేష్లకైతే వాళ్ళ కళ్ళకి తడి చేరింది. సీత నవ్వుని చూసిన ఆకాష్ తనని అపురూపంగా చూసుకుంటూ ఉన్నాడు. సీత నవ్వుని చూస్తే అలాగే ఉండిపోయాడు అభి. సీత నవ్వి నవ్వి తన కళ్ళ వెంట కన్నీరు వస్తుంటే అలా నవ్వుతూ అప్పుడే సీత అభి కళ్ళలోకి చూస్తూ ఉంది. ఆ చూపులో ఏదో తేడా గమనించింది. ఆ కళ్ళు తను నవ్వుతూ ఉంటే ఆ కళ్ళలో తడి చేరడానికి సిద్ధంగా ఉంది. అది సీతకి మాత్రమే తెలుస్తుంది. అక్కడ అందరినీ చూసి తను నవ్వడం ఆపి సారీ అని తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. సీతకి తన గుండె చప్పుడు తనకే వినిపిస్తుంది. ఎందుకో చాలా ఆందోళనగా ఉంది. అసలు నాకేమైంది? ఈరోజు అభి చూపులు కొత్తగా ఉన్నాయి. నా వైపు ఎందుకు అలా చూస్తున్నాడు? ఆ చూపు నాకు బాగా పరిచయం ఉన్న చూపులా ఎందుకు అనిపిస్తుంది అని అనుకుంటూ తన మెడలో ఉన్న చైన్ని తీసుకుని, బావా నేను ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను? అభిని చూస్తే నాకెందుకు ఇంత కంగారుగా ఉంది అంటూ ఆలోచనలో మునిగిపోయింది సీత. కాసేపటికి ఆ పురుషోత్తం మరీ మళ్ళీ కొంతమందిని తీసుకుని ఆఫీస్కి వస్తాడు. ఏ సీత, ఎవడే వాడు నా మనుషుల్ని కొట్టే అంత ధైర్యం ఉందా వానికి? రమ్మను అంటూ గట్టిగా అరుస్తూ సీత క్యాబిన్కి వెళ్తాడు. ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా భయపడుతూ వారిని చూస్తూ ఉన్నారు. అభి మాత్రం తన చెవిలో హెడ్సెట్ పెట్టుకుని పాటలు వింటూ బయట ల్యాండ్లో కూర్చొని ఉన్నాడు. అలా అరుస్తూ సీత క్యాబిన్లోకి వెళ్ళగానే, ఎందుకొచ్చావు? ఎందుకొచ్చానా? నా మనుషుల్ని కొడితే నేను భయపడిపోతాననుకున్నావా? నిన్నిలా కాదే అని పోలీసులకి ఫోన్ చేయబోతే ఆ ఫోను తీసుకుని కోపంగా పగలగొడతాడు ఆ పురుషోత్తం. అభి ఏం చేస్తున్నావు? వెళ్ళి ఆపు.
నాకెందుకు సార్, ఇంతకు ముందు వెళ్ళి కాపాడితే ఏకంగా నా సగ జీతంలో కట్ చేయమని చెప్పింది. ఇప్పుడు మళ్ళీ వెళ్ళాననుకో మిగిలిన జీతం కూడా నా చేతికి రాదు. అసలే నాకు బాగా ఖర్చులున్నాయి, మీరు వింటారా అని గౌతమ్ తలకి తగిలిస్తాడు. గౌతమ్ అది తీసివేసి, అభి ప్లీజ్ వెళ్ళి సీతను కాపాడు. మరి నా శాలరీ కట్ చేయకుండా ఇస్తారా? ఇస్తాను, అవసరమైతే బోనస్ కూడా ఇస్తాను. ప్రామిస్? ప్రామిస్ నైనా, వెళ్ళి కాపాడు. అప్పటికే ఆ పురుషోత్తం సీత గొంతుని పట్టుకుని, ఏమే ఆడదానివి, అందులో మొగుడు సచ్చి ఉన్నదానివి, నీకు ఇంత పొగరా అని నోటికొచ్చిందల్లా మాట్లాడుతూ ఉంటే సీత ఆ మాటలు వినలేక ఏడుస్తూ ఉంది. అప్పుడే లోపలికొచ్చిన అభి సీత గొంతుని పట్టుకునడం చూడగానే కోపంగా వెళ్ళి పురుషోత్తం సీతని పట్టుకున్న చేతిని పట్టుకుని వడతిప్పి తనని దూరంగా నెట్టేస్తాడు. వెంటనే సీతని పట్టుకుని సీత అంటూ తన కళ్ళలోకి చూసేసరికి తను ఎప్పటి నుండి ఏడుస్తుందో కానీ తన కళ్ళు ఎర్రగా అయిపోయాయి. తనను అలా చూసిన అభి కోపంగా ఆ పురుషోత్తంని కొడుతూ ఉంటాడు. తనని సీత క్యాబిన్లో కింద పడేసి మరీ కొడతాడు. తనతో వచ్చిన రౌడీలు అభి కొట్టడం చూసి భయపడి పారిపోతారు. అభి ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ ఉంటే గౌతమ్ వెళ్ళి ఆపుతాడు. అభి ఆగు, వదులు గౌతమ్, వీడు నా సీతని అని అంటూ ఏదో గుర్తొచ్చిన వాడిలా. అప్పటికే గౌతమ్, రాజేష్ తనని షాక్ అయి చూస్తూ ఉన్నారు. వాళ్ళ చూపులను చూసిన అభి, అదే సార్ మేడంని వీడు నోటికొచ్చినట్టుగా వాగా మాట్లాడాడు అని మళ్ళీ కొట్టడం స్టార్ట్ చేశాడు. వాడిని బాగా కొట్టి తీసుకుని సీత దగ్గరికి వెళ్ళేసరికి తను ఏడుస్తూ కూర్చుని ఉంది. తనని సీత ముందు పడేస్తాడు. ఇంకా కోపం చల్లారాక మళ్ళా కొట్టబోతే అభి ఆగు అని సీత చెప్పినా వినకుండా కొడుతూనే ఉన్నాడు. ప్లీజ్ వద్దు, నన్ను కొట్టకు, ఇక ఎప్పుడు మేడం జోలికి రాను అని ప్రాధేయపడుతూ ఉంటాడు. నీకు ఎంత ధైర్యంరా, నా సీత మీద చేతి వేస్తావా అంటూ కొడుతుంటే సీత అభి చేయిని పట్టుకుని ఆపుతుంది. సీత తన చేతిని పట్టుకోగానే అభి సీత కళ్ళలోకి చూస్తూ పురుషోత్తంని వదిలిపెడతాడు. అభి తనని వదిలివేయగానే అతను అక్కడి నుండి పారిపోతాడు. సీత కళ్ళలోకి చూసిన అభి అలా చూస్తూనే తన కళ్ళ వెంట కన్నీరు వస్తూ ఉంటే ఒక్కసారిగా సీతని హగ్ చేసుకుని ఉండిపోతాడు. సీత షాక్ అయి నిలబడిపోయింది. అభి సీతని మరింత గట్టిగా పట్టుకుని ఏడుస్తున్నాడు. సీత కూడా ఏడుస్తుంది, కానీ అభిని పట్టుకోలేకపోతుంది. కాసేపటికి అభి సీతని వదిలిపెట్టి తన కళ్ళలోకి చూస్తాడు. సీత కూడా ఏడుస్తూ అభి కళ్ళలోకి చూస్తుంది, కానీ ఏం మాట్లాడాలన్నా తనకి మాటలు రావడం లేదు. అభి సీతనే చూస్తూ సారీ మేడం అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అభిని చూస్తూ ఉండిపోయింది సీత. సీతకి ఎంతగా ఆలోచించినా తన పట్ల అభి ప్రవర్తన, తన్ని చూసిన చూపు ఏంటో అర్థం కావడం లేదు. ఏంటి బావా ఇది, నన్ను అభి హగ్ చేసుకున్నా నేను ఎందుకు విడిపించుకోలేకపోయాను, అసలు నాకేమవుతుంది బావా, నేను ఎందుకు ఇలా మారిపోతున్నాను అంటూ ఏడుస్తూ రామ్ ఫోటో ముందు కూర్చుని పోయింది. నెక్స్ట్ డే ఆఫీస్లో సీత తన క్యాబిన్లో వర్క్ చేసుకుండగా అభి తన దగ్గరికి వస్తాడు. మేడం, మురారి కంపెనీ వాళ్ళతో మాట్లాడి డీల్ ఓకే చేశాను మేడం. అవునా, ఎప్పుడు? నిన్న మధ్యాహ్నం మేడం. సీత అభి మాట్లాడుతూ ఉంటే తన కళ్ళని చూస్తుంది, కానీ నిన్న కనపడ్డ తన కళ్ళలోని ప్రేమ ఈ కళ్ళలో ఇప్పుడు లేదు. అభి మామూలుగా చెప్తూ ఉన్నాడు. అభి, నీకు దెబ్బలేమైనా తగిలాయా? దెబ్బలా? దేనికి మేడం? అయినా నేను ఎవరితో గొడవలు పెట్టుకోను మేడం, ఎందుకంటే ఒకరిని కొట్టే అంత ధైర్యం నాకు లేదు మేడం.
సీతకి అభి చెప్పేది వింటూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది. మరి నిన్న వాళ్ళని కొట్టింది, నన్ను పట్టుకుని ఏడ్చింది అంటూ సీత ఆలోచనలో పడిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.